ఈరోజు చెప్తున్నాను, దాన్ని చేస్తే సరిపోతుంది అనమాట. అట్లా శ్వాసతో చేసే సాధనని మరి తెలుసుకోవాల్సిన శ్వాస సిస్టమ్స్ కొన్ని చెప్తున్నాను, అది వినండి. ఫస్ట్ మనం నిండుగా తీసుకోవటాన్ని దీర్ఘశ్వాస అంటాము, దాన్ని లాంగ్ బ్రీతింగ్ అంటాము. దీర్ఘశ్వాస ఇంగ్లీష్లో లాంగ్ బ్రీత్. ఈ శ్వాసల రకాలు పూర్తిగా నిండుగా తీసుకుంటే అది దీర్ఘశ్వాస, లాంగ్ బ్రీతింగ్ 100% తీసుకోవడం అన్నమాట. దాన్ని కొద్దిగా తగ్గించి శ్వాసిస్తే 75%, ఆ తర్వాత ఇంకొంచెం తగ్గిస్తే 50%, ఇంకొంచెం తగ్గిస్తే 25%, ఇంకొంచెం తగ్గిస్తే 10%. ఈ 10% దాన్ని మనము నార్మల్ బ్రీతింగ్గా తీసుకుంటాము. ఆ నార్మల్లో 10%లో ఇంకో 5% తగ్గిస్తే దాన్ని బిలో నార్మల్ బ్రీత్ అంటారు. అంటే సహజంగా నడిచే శ్వాస కంటే కూడా మనం వాంటెడ్లీ తగ్గించి తీసుకుంటే కనుక అది బిలో నార్మల్ బ్రీత్. ఇట్లా 6 రకాల శ్వాసలతో నేను చెప్పిన విధంగా ప్రయత్నం చేస్తే మొదటి రోజులోనే అంతకుముందు ఎంత ప్రయత్నించినా రానటువంటి ఏకాగ్రత శరీరంలో కొత్త అనుభూతులు మీకు వస్తాయి. ఒకసారి మళ్ళీ వీటి వివరాలు చెప్తున్నాను. ఇప్పుడు పైనుంచి చెప్పుకొచ్చాను, కింద నుంచి చెప్పడం మొదలు పెడుతున్నా. Below normal breath, normal breath, above normal breath, medium breath, above medium breath, long breath. ఇలా 6 రకాల శ్వాసలు. ఈ 6 రకాల శ్వాసలో కూడా ఒకవేళ లోపలికి తీసుకున్న తర్వాత కొద్దిగా ఆపుదామని చెప్పి ఆప ప్రయత్నం చేస్తే ఏ శ్వాసలో అయినా సరే దాన్ని అంతర్కుంభక అంటారు. అట్లానే బయటికి శ్వాస వదిలిన తర్వాత ఆపేస్తే ఏ పర్సంటేజ్ శ్వాసలైనా సరే వదిలిన తర్వాత ఆపేస్తే దాన్ని బాహ్య కుంభక అంటారు, బాహ్య కుంభక అంటారు. ఇక తీసుకునే శ్వాసని, లోపలికి వెళ్ళే శ్వాసను పూరకం అంటారు. బయటకు వెళ్తూ ఉండగా వెళ్ళే శ్వాసను రేచకం అంటారు. ఇట్లా యోగాలో వాడే పదాలను తెలుసుకోవాలి అందరూ. యోగాలో వాడే పదాలను అటువంటి నేమ్స్ అన్నమాట. పూరకం, రేచకం, కుంభకం, అంతర్కుంభక, బాహ్య కుంభక, కేవల కుంభక, ఇలాంటివన్నీ తెలుసుకోవాలి. కేవల కుంభక అనేది హైయెస్ట్ ఫైనల్ స్టేజ్. అంటే లోపలికి వెళ్ళినాక ఆపేస్తే అంతర్కుంభక, బయటికి వెళ్ళిన తర్వాత ఆపేస్తే బాహ్య కుంభక. కానీ ఇలాంటి ప్రక్రియలు సాధన చేస్తూ ఉండగా మన ప్రమేయం లేకుండా అదే మామూలు కంటే కొద్దిగా ఎక్కువసేపు ఆగిపోతూ ఉంటే, శ్వాసలు నడవకుండా ఆగిపోయిన స్థితి వస్తే దాన్ని కేవల కుంభక అంటారు. కేవల కుంభక. ఈ కేవల కుంభక గురించే మహావతార్ బాబాజీ ద్వారా లహరి మహాశయ ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. లహరి మహాశయ అంటే కృష్ణ పరమాత్మ చెప్పారు, కానీ దాన్ని ప్రజలకి ఎదురుగా ఉండి నేర్పించిన వాళ్ళలో మొదటగా లహరి మహాశయ, బాబాజీ తర్వాత లహరి మహాశయ ఈ కేవల కుంభక గురించి చెప్పిన వాళ్ళు. కేవల కుంభక వచ్చినప్పుడు ఇక మనసు అనేది ఆగిపోతుంది, ఆలోచన లేకుండా ఆగిపోతుంది. ఆ మనస్సు నేను పెట్టలేకపోతున్నాను, ఆలోచనలు వస్తాను, ఏకాగ్రత పెట్టలేకపోతున్నాను అనే కదా అందరూ పడుతున్న ఇబ్బంది. కాబట్టి ఇన్ని రకాల సాధనలను చేస్తూ ఉండటం మొదలుపెట్టిన తర్వాత చాలా తక్కువ రోజుల్లోనే మీరు అలాంటి శ్వాస లేని స్థితిలోకి రావటం మొదలైంది. అలా ఆల్రెడీ వచ్చింది. ఇప్పుడు ఎవరైతే మెసేజ్ చేశారో ప్రభావతి కానీ, పార్వతి కానీ, రోజు మెసేజ్ చేస్తున్న విష్ణు విరూపాక్ష కానీ, రామారావు కానీ, వీళ్ళందరికీ ఆల్రెడీ దాన్ని ఫేస్ చేశారు శ్వాస లేని స్థితులు. అంటే ఏంటి, అలా 1 month 2 monthsలోనే శ్వాస లేని స్థితులు ఇలాంటి ప్రక్రియ సాధనలు చేయడం వల్ల వస్తుంది అనమాట. అందువలన ఇది అంత ఇంపార్టెంట్ అయిన శ్వాస. లైఫ్లో ఎప్పుడూ పొందలేనటువంటి ఎన్నో ఫలితాలని చాలా తక్కువ రోజుల్లో పొందుతారు. మినిమం 1 week 10 days రెగ్యులర్గా వచ్చిన వాళ్ళు పొందుతారన్నమాట. ఇక ఇప్పుడు ఏవైతే 6 రకాల శ్వాసలు చెప్పానో వాటి మీద ఈరోజు ప్రధాన ప్రాక్టికల్ సాధన ఉంటుంది. ఆ ప్రధాన ప్రాక్టికల్ సాధన అయినందువల్ల మీరు ఎప్పుడూ పొందలేని కొత్త విషయాలు తెలుసుకుంటారు, ప్రాక్టికల్గా థియరికల్గా కూడా. ఇప్పుడు ఆ సాధన మొదలు పెడతాము. ఫస్ట్ పైనుంచి, అంటే మొదట్లో చెప్పా కదా లాంగ్ బ్రీతింగ్ 75% ఏమో అబోవ్ మీడియం, 50% మీడియం, వాటి మీద నేను చేపిస్తున్నాను. ఏ శ్వాస చేస్తున్నప్పుడు మీకు శరీరంలో ఎలా అనిపిస్తుంది అని పూర్తిగా మనసు కేంద్రీకరించి అవన్నీ చేస్తూ ఉంటే అప్పుడు మీకు ఆ వచ్చిన